జై మార్కండేయ, జై పద్మశాలి. సభకు విచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ కూడా, సోదరి మనులు సోదరులకు కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిజంగా ఇది ఒక చరిత్ర సృష్టించాల్సిన ము- పని. అందులో మన గణేష్ అన్నకు బాపూజీ గారు కల వచ్చి విగ్రహం పెట్టమని చెప్పిండా, లేకుంటే కళ కానీ సాకారం చేసుకోమని చెప్పిండా తెలియదు, కానీ మొత్తానికి ఒక చరిత్ర సృష్టించడం అనేది ఎల్బీ నగర్ది మొదటి నుంచి కూడా ఒక పద్ధతిగా నడుస్తుంది. దానికి అనుగుణంగా ఎవరు కూడా ఊహించని విధంగా ఇంత హైట్ ట్వంటీ టూ ఫీట్ తోటి, తర్వాత గద్దె ఒక eight feet, thirty feet height అంటే ఇది నిజంగా అమెరికాలో లిబర్టీ లాగానే మనం కూడా హైదరాబాద్కి అలానే ఫీల్ కావాల్సిన అవసరం ఉంటుందని కూడా, దాని తగ్గట్టుగా కూడా మీరందరూ కూడా ఓపెనింగ్ కానీ మిగతా అందరు కానీ మన అందరం కూడా సహకరించి తప్పకుండా ఫైనాన్షియల్ గా కానీ ఇంకా మిగతా ఏ మొబిలైజేషన్లో కానీ తప్పకుండా మీ అందరికి కూడా మనమందరం కూడా కలిసి సంఘటితంగా ముందుకెళ్దాం. ఇప్పుడు వచ్చేది ఎలక్షన్స్ పీరియడ్, తప్పకుండా ఇది అవసరం కూడా. ఈ యొక్క ఎలక్షన్స్ ని కూడా మనం ఎలా వాడుకునే విధంగా కూడా తర్వాత మనం ఒకసారి చర్చించుకుంటే చర్చించుకుంటే బాగుంటుంది.